కలిసి నడవడం కుదరడం లేదు. అధికార పార్టీని విడిచిపోవడం మనసుకు ఒప్పడం లేదు. మొన్నటిదాకా ఇద్దరూ ఒకరి మీద ఒకరు నిప్పులు పోసుకున్నారు. వారి క్యాడర్ కూడా ఉప్పు నిప్పులా ఉండేవారు. ఇప్పుడు చూస్తే ఆ ఇద్దరే అధికార పార్టీలో సర్దుకుపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పటిదాకా తిట్టుకున్న వాళ్ళు ఇప్పుడు ఎలా సర్దుకుంటారు? అది సాధ్యమవుతుందా? క్యాడర్కు అది జీర్ణమవుతుందా? మరి ఈ పరిస్థితి ఎక్కడుంది? Let's watch the story.
రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనే నానుడి భద్రాచలం నియోజకవర్గ Congress నేతలకు సరిపోయేలా ఉందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్న నేతలిద్దరూ ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నారు. కట్ చేస్తే ఎన్నికలు ముగిసిన మూడు నెలల్లోనే ఒకే గూటికి ఇద్దరు చేరడంతో కింది స్థాయి నాయకులు, కార్యకర్తలు తలలు పట్టేసుకుంటున్నారట. సిట్టింగ్ ఎమ్మెల్యే Tellam Venkat Rao, మాజీ ఎమ్మెల్యే Podem Veeraiah మధ్య నెలకొన్న తాజా పరిస్థితితో ఆ ఇద్దరి క్యాడర్ కూడా అయోమయంలో పడిందట. భద్రాచలం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు రెండుసార్లు కూడా Congress నుండి Podem Veeraiah, బీఆర్ఎస్ నుంచి Tellam Venkat Rao పోటీ పడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో Congress నుంచి Podem Veeraiah గెలవగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి Tellam Venkat Rao గెలిచారు. ఇలా మారుతున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో Tellam Venkat Rao మంత్రి Ponguleti Srinivas Reddy ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తంగూటికి చేరారు. తెల్లం చేరికతో పరస్పర శత్రువులైన వీరయ్య, వెంకట్రావు ఒకే గూటిలో కాపురం చేయాల్సిన వింత పరిస్థితి ఏర్పడింది. తిట్టుకున్న శత్రువులే ఒకే పార్టీలో చేరడంతో వీరయ్య, వెంకట్రావు Congress లో అంటిముట్టనట్టు వ్యవహరిస్తుండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. టీఆర్ఎస్ నుంచి గెలిచిన వెంకట్రావు Congress లో చేరడం Podem Veeraiah వర్గం జీర్ణించుకోలేకపోతోందట. మొదటి నుంచి Congress కోసం కష్టపడిన తమను కాదని వెంకట్రావుతో పాటు Congress లోకి వచ్చిన అనుచరులకు ప్రాధాన్యమిస్తే ఊరుకునేది లేదని అధిష్టానానికి తేల్చి చెప్పేశారట కొందరు Congress నేతలు. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న Podem Veeraiah నియోజకవర్గ Congress కార్యకర్తలతో సంప్రదింపులు జరుపుతూ ఉండడం తప్ప అటవీశాఖ చైర్మన్ గా పదవి వచ్చినప్పటికీ నియోజకవర్గానికి దూరంగానే ఉంటున్నారట. దీనికి ప్రధాన కారణం వెంకట్రావు Congress లోకి రావడమేనని నియోజకవర్గ పార్టీలో గుసగుసలు వినపడుతున్నాయి. భద్రాచలం ఎమ్మెల్యే Tellam Venkat Rao బీఆర్ఎస్ నుంచి రావడంతో అక్కడి Congress క్యాడర్ ఆయనతో కలిసి నడవడానికి, సమన్వయం చేసుకోవడానికి ఆసక్తి చూపడం లేదట. దీంతో ఎమ్మెల్యే వెంకట్రావు సైతం పార్టీ వ్యవహారాలతో అంటిముట్టనట్టుగానే ఉంటున్నారట. నియోజకవర్గ అభివృద్ధి పేరుతో Congress లోకి వచ్చిన వెంకట్రావు Congress పార్టీ బలోపేతానికి కృషి చేయాలని మంత్రి Ponguleti పలు సందర్భాల్లో సూచిస్తున్నా వెంకట్రావు మాత్రం తన దారిలో తాను వెళుతున్నారని నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. ఎన్నికల సమయంలో ప్రత్యర్థులుగా ఉన్న బీఆర్ఎస్, Congress ప్రధాన నాయకులు ఇప్పుడు కలిసి నడవలసి వస్తున్న తరుణంలో అయోమయంలో పడ్డారట.
ఒక నాయకుడు వెంట నడిస్తే మరో నాయకుడితో ఇబ్బంది జరుగుతుందని భావించిన కొందరు నాయకులు సైలెంట్ అయ్యారనే ప్రచారం పార్టీ క్యాడర్ నుంచి వినిపిస్తోంది. భద్రాద్రి నియోజకవర్గ Congress లో కలవని మనసులను అధిష్టానం ఎలా కలుపుతుందో వేచి చూడవలసిందేనని విశ్లేషకులు అంటున్నారు. ఇద్దరు నేతల మధ్య సయోధ్య కుదిరితే సరే సరే, మరి కుదరకపోతే అధిష్టానం ఏం చేస్తుందనేదే ఇంట్రెస్టింగ్ గా మారింది.